హలో గాయ్స్, నమస్కారం అందరికీ. వర్షం పడుతుంది నిజంగా, ఇప్పుడే లేచిన నేనైతే. వర్షం ఘోరంగా పడుతుంది. నిన్న రాత్రి ఫుల్ వర్షం, మొత్తం వర్షంలో డ్యూటీ చేసి తడిసేసి రూమ్కి వచ్చిన. మళ్ళీ ఇప్పుడైతే వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది. మేఘం మొత్తం బయట వెదర్ అయితే చాలా డేంజర్గా ఉంది. చూపెడతా చూడండి మీరు. నేను ఉంటున్న రూము పడ్డా ఏసీ అయితే బంద్ చేసిన, మీదికెళ్ళి సౌండ్ వస్తుంది చినుకులని. డోర్ ఓపెన్ చేసి చూపెడతా మీకు. లాకేసిన చూడండి. ఇప్పుడు టైం అయితే 9 అవుతున్నది. మొగులు చూడండి, వాతావరణము నిజంగా మొత్తం చేంజ్ అయిపోయింది. ఇప్పటిదాకా గాలి వాన దుమ్ము దుమ్ము చూడండి, చెత్త చెదారం, కుర్చీలు పడిపోయినాయి, అక్కడ బట్టలు ఆరేసిన అంతే ఉన్నాయి. చాలా డేంజర్గా ఉంది వాతావరణం అయితే నిజంగా. నిన్న ఫుల్ వర్షము, మొత్తం వర్షంలో తడుచుకుంటూ వచ్చిన, అన్నీ మొత్తం నానిపోయినా పైనుంచి కింది దాకా. ఇప్పుడు కూడా వాతావరణం మంచి లేదు. డ్యూటీ అయితే ఉంది సాయంత్రము, బట్ వెదర్ అయితే వెరీ డేంజరస్ గాయ్స్. ఏం చేయాలో అర్థమవుతలేదు. వెదర్లో బైక్ నడిపితే నిజంగా సర్ది జ్వరం అన్న వచ్చేటట్టున్నాయి నాకైతే. బట్ వాతావరణం అయితే ఏం మంచి లేదు. ఇదే నేను ఉంటున్న ఖర్జూర తోట ఫాము. బట్ ఏం చేద్దాం, తప్పదు. అన్నీ డోర్ బంద్ చేసి ఊకున్న. మొత్తం చూడండి చెత్త చెదారం ఎక్కడి దాకా వచ్చిందో రూమ్లో. ఇంకా గాలి వీస్తూనే ఉంది గాలి అయితే. బట్ ఇలా మొత్తం ఇలానే ఉండేటట్టుంది వాతావరణం అయితే. ఇది ఖర్జూర చెట్టు, గాలి వీస్తూ ఉంది. ఏం చేద్దాం. చూసారుగా నిజంగా బయటనైతే వెదర్ అయితే చాలా ఘోరంగా ఉంది. మళ్ళీ డ్యూటీకి వెళ్ళాలి, ఇప్పుడు డ్యూటీకి వెళ్ళాలి. అయితే ఇంకా టైం ఉంది. బట్ అప్పటి వరకు కూడా నేను వెదర్ చూస్తే వెదర్ రిపోర్ట్ కూడా ఈరోజు మొత్తం వర్షమే ఉంది. 90% 80% వెదర్ కండిషన్ ఏం బాగాలేదు. బట్ ఎలానో ఈరోజు అయితే డ్యూటీ చేస్తుంది. నిన్న మొత్తం నానిపోయినా, బట్ ఈరోజు ఎలా అవుతుంది ఇంకా తను గజ గజ వణుక్కుంటానైతే బైక్ అయితే నడపాలి. నిజంగా బైక్ జాబ్ అనుకుంటాం కానీ అంత ఈజీ కాదు ఫ్రెండ్స్. వర్షంలో చలిలో ఈ బాధ, ఇప్పుడు వచ్చేది మళ్ళీ ఎండాకాలము. ఎండాకాలంలో మళ్ళీ ఎండలు అయితే బీభత్సంగా కొడతాయి, అదొక ప్రాబ్లము. హా దేవా, ఏం చేద్దాం, తప్పదు. డ్యూటీ అయితే డ్యూటీ ఖచ్చితంగా ఉంటుంది. ఇంత వర్షం పడ్డా బంద్ అన్నట్టు ఏమి ఉండదు. మా అయితే ఫుల్ రెయిన్ పడితే ఆర్డర్లు స్టాప్ చేస్తారు అంతే. బట్ డ్యూటీ అయితే ఖచ్చితంగా ఉంటుంది. డ్యూటీకి అయితే ఖచ్చితంగా వెళ్ళాలి. కొంచెం వెనక ముందు half an hour 1 hour, but డ్యూటీకి అయితే ఖచ్చితంగా వెళ్ళాలి. చూద్దాం ఎలా జరుగుతుందో ఏందో. జస్ట్ మీకు వెదర్ ఇలా చూపెడదామని తీసిన. నచ్చినట్లయితే లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని.